చూడండి, అప్పు తీసుకునేటప్పుడు ఎంత మంచి మాటలు, ఎంతగా అసలు అన్ని చూయిస్తాడు. నా అంత మంచోడు లేడు అని చెప్తాడు. నీకు దేనికి నేను ఎప్పుడు ఇస్తాను, అప్పుడు ఇస్తాను, ఇంత ఇస్తాను, అంత ఇస్తాను, అప్పు చాలా బాగా చెప్తాడు. కానీ ఇక తీసుకున్న కాడి నుంచి ఎన్ని జతల చెప్పులు అరిగిపోవాలో తెలియదు. తిరిగి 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 ఏం ఎగ్గొట్టిపోతా అనుకున్నాయింది, ఇల్లు వాకిలి మా దేవుళ్ళ నమ్ముకుని పోతాననుకున్నాయింది అంటాడు. సోదరులారా, ఏ విధంగా మూడో కంటికి తెలియకుండా అప్పు తెచ్చుకున్నామో అదే విధంగా అంతకంటే ప్రేమ అభిమానంతో ఆ అప్పిచ్చిన వాడికి తిరిగి ఇవ్వటంలోనే శ్రేయస్కరం ఉంది. అంటే దీని ద్వారా షహీద్ కూడా స్వర్గంలో వెళ్ళలేడు, అప్పు ఎవరైనా తీర్చనంత వాటికి. కాబట్టి అప్పు ఇచ్చిపుచ్చుకునే కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. విధంగా అప్పు తీసుకున్నాడు కూడా మంచితనంతో, మంచి మాటలతో అప్పు ఇచ్చిన వాడిని బాధ పెట్టకుండా, ఎందుకంటే నువ్వెక్కడితే నిజంగా వేరే వాడు అవసరపరుడు, వాడికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అందరూ అలానే ఉంటారనే భావన వచ్చేస్తుంది. సోదరులారా, ఇవన్నీ ఇస్లాం చెప్పేటువంటి నీతి నియమాలు.